హాయ్ అండి, అందరికీ నమస్కారం. ms easy recipesకి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో
మంచి వీడియో అండి ఇది. గోవా కర్ణాటక టూర్. ఇది లక్ష్మీ ట్రావెల్స్ వారి టూర్లో మేము వెళ్తున్నామండి. ఇక్కడ వాళ్ళు చక్కని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇంకా అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాము. mahanandi, hampi, goa, గోకర్ణం అలా వెళ్తూ ఉన్నామండి. వాళ్ళవే భోజనాలు, వాళ్ళవే రూమ్స్ అండి. ఇక మనం ఒకసారి మనీ పే చేస్తే చాలు, మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. భోజనాలు కూడా చక్కగా ఏదో పెట్టాము అంటే అలా కాకుండా చక్కని భోజనాలు కూడా అరేంజ్ చేస్తున్నారు అందరికీ. మేము ఇక్కడ hampiలో తుంగభద్ర dam దగ్గర hampiలో మార్నింగ్ విరూపాక్షాలయం దర్శనం చేసుకున్నామండి. మేము దర్శనం చేసుకునేలోపు వాళ్ళు వంటలు రెడీ చేస్తున్నారు. టిఫిన్స్ వంటలు రెడీ చేసేసి ఇక మధ్యాహ్నం టెంపుల్ దర్శనం అయిపోయినాక మళ్ళీ అక్కడే ప్రయాణం కొనసాగిస్తూ ఉంటే మధ్యలో hampiలో తుంగభద్ర dam దగ్గర మాకు భోజనాలు అరేంజ్ చేశారు. చక్కగా ఉంది గార్డెన్ ఇదంతా కూడా చెట్టు నీడ చూసుకుని ఆపారు. వాతావరణం కూడా చాలా బాగుందండి. ఇక్కడ మేమందరము కూడా భోజనాలు చేస్తున్నాము. చూడండి, అన్ని రకాలుగా అందరికీ వడ్డిస్తున్నారు చాలా ఓపిగ్గా.
మధ్యాహ్నం hampi డ్యామ్ దగ్గర టూర్లో భాగంగా భోజనాలు స్టార్ట్ అయ్యాయండి.
మరి మా టూర్ కూడా చక్కగా కొనసాగుతుంది. టూర్కి వచ్చినటువంటి టూరిస్ట్ బస్సు పూర్తిగా నిండిపోయిందండి.
వీళ్ళు మార్నింగ్ టైంలోనే టిఫిన్ చేసే టైంలో టిఫిన్, ఇప్పుడు భోజనాలు అన్నీ కూడా రెడీ చేసి ఇక్కడ hampi డ్యామ్ దగ్గర భోజన సదుపాయం ఉంది.
అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అయ్యాము. చాలా చక్కగా అందరూ కూడా కలివిడిగా చక్కగా పలకరిస్తూ ఉన్నారు. అందరం కూడా మాట్లాడుకుంటూ ఉన్నాము.
భోజనాలు చేస్తూ ఉన్నాం అందరం కూడా.
మంచిగా టైంపాస్ అవుతుంది. టైం ఎలా అయిపోతుందో తెలియట్లేదండి. చాలా చక్కగా ఉంది టూరు మొత్తం కూడా. ఇక్కడ భోజనాలు అయిపోయాక మరి ఇక్కడే ఇంకా కొన్ని ప్రదేశాలు చూడాల్సినవి ఉన్నవి. ఇక hampiలో ఇక్కడ చూడండి, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి ఇండ్లు, కట్టడాలు, మన బావులు, మరి రాణివాసాలు ఇవన్నీ కూడా. ఇక సప్తస్వరాలు మీటేటువంటి స్తంభాలు, ఏకశిలా రథాలు ఇవన్నీ కూడా గైడ్ను మాట్లాడుకున్నామండి. ఇవన్నీ చెప్పడానికి గాను, తెలుసుకోవడానికి గాను. ఇక అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాము. ఇక భోజనాలు అయ్యాక కొద్దిసేపు అలాగే చెట్టు నీడకి సేద తీరి ఇక ప్రయాణం కొనసాగించాము.
ఇది 10 రోజుల ట్రిప్ అండి. అన్ని ప్రాంతాలు చూడదగ్గ ప్రదేశాలే ఉన్నాయి. చక్కని దర్శనాలు అవుతున్నాయి టెంపుల్స్లలో కూడా. ఎక్కడా కూడా స్పీడ్గా పోయేదేమీ లేదు. చక్కగా ప్రశాంతంగా అందరము కలిసి ఈ ప్రదేశాలన్నీ కూడా చూస్తున్నాము. మరి భోజనాలు కూడా వాళ్ళే అరేంజ్ చేస్తున్నారండి. ప్రతిరోజు కూడా మార్నింగ్ టిఫిన్, కాఫీ, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం అంటే డిన్నర్ అండి. మరి లంచ్లో కూడా ఒక పప్పు, కర్రీ, ఫ్రై, చట్నీ, చిప్స్, తర్వాత ఒక స్వీట్ అండి, ఒక హాట్ అండి, కొద్దిగా పులిహోర, రైస్, సాంబార్, పెరుగు, తప్పకుండా ఇవన్నీ రకాలుగా వడ్డిస్తున్నారు.
బ్రెడ్ హల్వా, స్వీట్ అండి ఒకటి, పులిహోర,
ఏం సార్, మేము విదేశాలు వెళ్తున్నాం మొన్న.
అన్ని రకాలుగా చేస్తున్నారండి. ఇది మామిడికాయ పప్పు, తర్వాత మామిడికాయ పప్పు
3 రోజులు మొత్తం ఘాటీలో ఉండిపోయాం. గోవా నుంచి అటు మొత్తం ఘాటీ, కర్ణాటక, ఉడుపి, అడవుల్లో సిగ్నల్.
ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చెట్ల నీడ కూర్చొని అందరం కూడా చక్కగా భోజనాలు చేస్తూ ఉన్నాము. చూడండి, చక్కగా అంతగా పెద్ద పెద్ద చెట్లు, ఈ నీడకి కూర్చొని సేద తీరుకుంటూ చక్కగా టూరిస్టు యాత్రికులం అందరము కూడా భోజనం చేస్తున్నాము. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.